గద్వాల జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి సమావేశం ఏర్పాటు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలలో మహిళలకు ఫ్రీ బస్సు ప్రయాణం, ఉచిత విద్యుత్ సరఫరా అమలు, రైతు రుణమాఫీ విధి విధానాలు రూపకల్పన చేస్తూ రైతులకు ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేయడం జరుగుతుందన్నారు. అందుకుగాను ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు బ్యాంకులలో డిపాజిట్ చేయడం జరిగిందన్నారు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు గొప్ప వరమన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి రైతుల తరపున ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు.
ఆరు గ్యారెంటీల్లో భాగంగా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలకు ప్రజలకు చేస్తామని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంలో ఈరోజు రైతు రుణమాఫీ అనేది విధి విధానాలు రూపకల్పన జరిగింది. అలా విధి విధానాల వల్ల యావత్ తెలంగాణ రాష్ట్రంలో రైతాంగానికంతా ఒక గొప్ప వరంగా కాబోతుంది. మరి రెండు లక్షల రుణాన్ని ఈరోజు అట్ ఏ టైంగా ముప్పై ఐదు వేల కోట్ల పైన ఈరోజు బ్యాంకులకి డిపాజిట్ ప్రభుత్వం చేయబోతుంది. మరి యావత్ తెలంగాణ ప్రజల పక్షాన, రైతాంగం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా రైతుల పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Water water.